నిన్ను నరకాని వరకు తీసుకొని వెళ్ళేటువంటి అంత ఘోరమైన చీకటి అది. నీకు అసలు తెలియదు. అక్కడికి వెళ్ళేంత వరకు కూడా నువ్వేం చేస్తున్నావో నీకు తెలియటల్లా. నువ్వేమి నడుస్తున్నావో, నీ ప్రవర్తన ఎలా ఉందో నీకు అర్థం కావట్లా. నువ్వు చీకట్లో పాపములో నడిస్తే ఆ పాపం చాలా ఘోరమైంది. అది నిన్ను అవమానపరిచింది, నరకానికి ఈడ్చింది అంటుంది బైబిలు. చీకటి అనేటువంటిది చాలా ప్రమాదం. ఇది నరకానికి ఈడ్చుకెళ్ళేటువంటిది. అది నీకు తెలియటం లేదు. ఇంకా ఈ పాపం ఎలాంటిదంటేనండి, పూర్వం ఆఫ్రికా అడవుల్లో పెద్ద పులులు పట్టుకోవడానికి ఒక పద్ధతిని పాటించేవారు. బాగా సురకత్తులు ఉంటాయి చూశారు, మెత్తటి ఇటువైపు ఇటువైపు రెండు పక్కల పదులు ఉంటాయి సురకత్తులు. సురకత్తికి కోడి రక్తాన్ని పోసి పచ్చి రక్తాన్ని ఆ పెద్ద పులు వచ్చే దారిలో నాటి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. ఆ వాసనకి పెద్ద పులులు పట్టుకోవడానికి, వాటి చర్మాలు అమ్ముకోవడానికి ఆ వాసనకి పెద్ద పులి వచ్చేది. పెద్ద పులి వచ్చి ఆ కత్తిని అని నాకుతూ ఉండేది. ఫస్ట్ నాకినప్పుడు కోడి రక్తమే వచ్చింది. రెండోసారి నాకేసరికే ఇంకా అంత రక్తం వచ్చింది. ఇంకా నాకే కొలది అంత రక్తం వస్తుంది. ఇంకా నాకే కొలది అంత రక్తం వస్తుంది అని సప్పరిస్తూ తాగుతుంది. కానీ ఆ అమాయకపు పెద్ద పులికి అర్థం కాంది ఏమిటంటే, ఆ కత్తిలో రక్తం ఉండదు, ఆ రక్తం నా రక్తమే, నా రక్తమే నేను పీల్చుకొని తాగేస్తున్నాను అని తెలియదు ఆ అమాయకపు పెద్ద పులికి. దాని ఆ టేస్ట్కే అలవాటు పడింది, ఆ టేస్ట్లోనే నాశనమైపోతుంది. చివరికి రక్తమంతా, గుండెలో ఉన్న రక్తమంతా లాక్కొని దాని ప్రేగుల్లోకి పంపించి చివరికి తన రక్తమంతా అయిపోయిన తర్వాత అక్కడే పడి చచ్చిపోయింది. నువ్వేమి నడుస్తున్నావో, నీ ప్రవర్తన ఎలా ఉందో నీకు అర్థం కావట్లా. నువ్వు చీకట్లో పాపములో నడిస్తే ఆ పాపం చాలా ఘోరమైంది.